కూడా ఇప్పించింది. ఎవరు ఇవ్వని టైంలోని ఇప్పుడు నాకు మంచి ఇల్లు దొరికింది అన్నా కదా, కృష్ణవేణి అన్నామే నాకు ఇల్లు ఇప్పించింది. వాళ్ళతో మాట్లాడే ఊరు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, నేను వెళ్ళలేక కాదు. ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఇక్కడ అనుకో అందుబాటులో ఉంటాను నేను. నాకు ఇల్లు కూడా ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు వాళ్ళు, కానీ ఇవ్వలేదు. కానీ వాళ్ళు హాయ్ అండి, ఇక్కడైతే సన్నీయే కలుపుతుందండి. ఇక్కడ డబ్రా చూసారా, అదైతే కొత్తదండి. ఒక మేడం వాళ్ళు తీసుకొచ్చారండి. ఎంతమంది మన పాతది ఇచ్చారు కదా, ఆ మేడం వాళ్ళేనండి. మన బుడ్డి పిల్లల కోసం సపోర్ట్ చేశారండి. వాళ్ళ బుడ్డి పిల్లల పేరు మీద సపోర్ట్ చేశారండి. నాకైతే పేరు కూడా ఐడియా లేదు, మర్చిపోయా నేను. ఆ రోజు వీడియో తీసా కానీ మేడానికి మెసేజ్ చేసి నాకేం రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇస్తే మట్టి కంపల్సరీగా వీడియో చేస్తాను నేను.
హాయ్ అండి, నేను నిద్ర లేసే లోపలనే సన్నీ అన్నం మొత్తం వండేసిందండి. వండేసేసి ఇలా చల్లార్చింది, అందుకని త్వరగా అయిపోయింది మాకు ఇవాళ వచ్చేసి పని వచ్చేసి. ఇక అన్నం కలిపేసి క్యాన్లకి ఎత్తి సరిపోద్ది. అంటే ఇప్పుడు కాదు పెట్టం మేము, నైట్ పెట్టేది. అంటే పాత వాళ్ళకైతే తెలుసు కానీ కొత్త వాళ్ళకైతే తెలియదు కదా. ఫుల్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి అండి. మన పిల్లలకి సపోర్ట్ చేసినట్టు మీరు వీడియో చూస్తే మటుకి కంపల్సరీగా.
ఆ మేడ వాళ్ళు వచ్చిన రోజు అండి నేను షార్ట్ వీడియో తీయలే, పెద్ద వీడియో తీసాను నేను. అందుకని నేను ఆ వీడియో అంటే అప్లోడ్ చేయలేకపోయా. మేడం వాళ్ళని కనుక్కుంటా, ఎందుకంటే మనం డబరా ఇచ్చినప్పుడు మనకి వాళ్ళ బుడ్డి పిల్లల కోసం వాళ్ళు ఎంత బాధపడదా అన్నీ నాకు చెప్పారు. చాలా అంటే చాలా బాధ వేసింది. ఆ బుడ్డి చనిపోయింది. అందుకనేనండి దయచేసి నేను ఆ మేడం చూస్తే మట్టి కంపల్సరీ మేడం మీరు మెసేజ్ చేయండి మేడం, నాకు ఇంకా రిప్లై ఏమి రాలేదు, అందుకని ఆ వీడియో నేను వదలలేకపోయా నేను. మీరు ఓకే అంటే కంపల్సరీ నేను ఆ పెద్ద వీడియో వదులుతాను మేడం. నేను వచ్చేసి మనకేంటంటేనండి, నేను ఇల్లు గురించి నేను చాలా అంటే చాలా బాధపడ్డా, నాకు ఇల్లు దొరకలేదు అని చెప్పేసి. ఫైనల్గా అయితే ఇల్లు దొరికిందండి. ఎక్కడ ఏంటనేది అయితే నేను తర్వాత చూపిస్తాను మీకు కంపల్సరీగా నేను. కానీ మీరందరూ సపోర్ట్ చేసి, మీరందరూ ప్రార్థన చేసి, మీ దేవుళ్ళకి ఎవరైతే ఏ దేవుడు మొక్కున్నారనేది నాకైతే తెలిసి. ఎందుకంటే చాలా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి నాకు, ఫోన్ చేశారు, మాట్లాడారు చాలామంది. ఎక్కువ శాతం నాకు ఫోన్ చేసి మాట్లాడారండి ఇంటి గురించి కూడా, నీకు మంచి ఇల్లే దొరికిద్దిలే అమ్మని చెప్పి. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీరందరూ మంచిగా నా కోసం మీరు ప్రార్థించబట్టి, మీరు దండం పెట్టుకోబట్టే నాకు మంచి ఇల్లు దొరికిందని అనుకుంటున్నా. పర్లేదు, అంటే మనం కాస్త అంటే నేను అన్ని ఎతికిన ఇక నాకు ఇల్లు దొరకదు అనుకునే టైంలో నాకు ఇల్లు దొరికింది కదా. నాకైతే ఆ ఇల్లు కూడా బాగా నచ్చింది. కాకపోతే కాస్త రేట్ ఎక్కువ అయినా పర్లేదు అని అనుకున్నా నేను. కనీసం మనకి ఇల్లు ఎవరు ఇవ్వను ఇవ్వను అన్నారు కదా. చాలామంది నన్ను చూసి కూడా ఇల్లు కుక్క పిల్లలకి అన్నం పెడతారు, లేదండి ఇక్కడ కుదరదులేండి మేము ఇవ్వము కుక్క పిల్లలుంటే అని అలా మొఖం మీదే చెప్పారండి నాకు. సర్లే నేను చేసేది మంచి పనే కదా, పైన భగవంతుడు ఉన్నాడు కదా, నేనేదో కుక్కలకి అన్నం పెడుతున్నానని చెప్పి ఏదో తీసేసినట్టుగా నాకు ఇల్లు కూడా ఇవ్వలేదు అని అనిపించింది.
ఒకళ్ళైతే మరి ఇంకా ఏమనంటే ఫోను నెంబర్ ఇచ్చి కూడా తెలిసినోళ్ళు వాళ్ళు మళ్ళీ. వాళ్ళకి కూడా కుక్క పిల్లలంటే ఇష్టమే. తెలిసినోళ్ళు అయ్యుండి కూడా నేను ఇస్తానని చెప్పేసి ఆ తర్వాత నేను ఎన్ని సార్లు ఫోను చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నాకు సమాధానం ఇవ్వలేదండి. చాలా అంటే చాలా బాధేసింది నాకు. ఓకే. మనుషులు ఇలా ఉంటారా అనుకున్నా నేను. అందుకని ఎవరిని నమ్మమాకండండి. మనకి అంత తెలిసినోళ్ళైనా సరే, తెలియనోళ్ళు ఒక్కసారి ఏదన్నా గానీ కుక్క పిల్లని ఇష్టం ఉండి అంత ప్రేమగా మాట్లాడినా సరే మీరైతే అస్సలు నమ్మమాకండి. నేను తెలుసుకుందయితే అదొక్కటే నాకు బాగా అర్థమైపోయింది. మనకెవరైనా సరే పిల్లల విషయంలో అమ్మ పర్లేదు అని ఆ మంచి పని చేస్తా అంతవరకే అంటారు గానీ, మనకేదన్నా ఇలాంటోట్లో ఇల్లు గాని ఏదన్నా కాస్త హెల్ప్ చేయండమ్మా, కాస్త మాకు రెంట్‌కి ఇస్తారా అని మనం అడిగామనుకోండి, మనకు రెంట్‌కి మటికి ఇవ్వరండి. ఏదైనా మాటే. అదేంటంటే కడుపులో నుంచి అంత ప్రేమే రాదు. ఏదో గొంతులో నుంచి వచ్చినట్టుగా అలా మాట్లాడతారు. నాకు ఇల్లు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు వాళ్ళు. కానీ ఇవ్వలేదు. కానీ వాళ్ళకి ఈ వీడియో చూస్తారు అర్థమవుతదేమో. అయినా పర్లేదు. ఎందుకంటే మనుషులు ఇలా ఉంటారని చెప్పి నాకు కూడా అర్థమవ్వాలి గదా! ఎందుకంటే నేను అందరూ ఏదన్నా అనంగానే గుడ్డిగా నమ్మేస్తా గదా నేను. అలా నమ్మకూడదని నేను కూడా అనుకున్నానండి. చాలా అంటే చాలా బాధేసింది. మనకు తెలిసినోళ్ళు అయ్యుండి కూడా మన పిల్లలంటే ఇష్టముండి మళ్ళీ గూడా వాళ్ళకన్నీ తెలిసి గూడా ఇల్లివ్వనా అని ఫోను గూడా లిఫ్ట్ చేయకుండా ఉన్నారు చూడండి. చాలా అంటే చాలా బాధేసింది. పర్లేదులెండి. దేవుడైతే ఇంకో చోటకాడ రాసిపెట్టుందేమో, అందుకని నాకు ఈ ఇల్లు దొరికిందేమో అనుకోని ఆ మాత్రమన్నా దొరికింది కదా! మరీ ఈ ఊరు వదిలిపెట్టి ఎళ్ళకోకుండా. ఏం లేదు ఇక్కడ అంటే పిల్లలున్నారు గదండీ! అందు గురించే నాకు ఇబ్బందయిపోయింది. ఏదంటే ఏరే ఊరు ఎళ్ళాలంటే ఎళ్ళొచ్చు నేను. ఎళ్ళలేక కాదు. ఇక్కడ చాలా మందున్నారు. ఇక్కడ అనుకో అందుబాటులో ఉంటా నేను. నాకు ఇబ్బందుండదు. షాప్‌కైనా సరే, పిల్లల కాడికెళ్ళాలన్నా సరే, కొంచెం ఈ చుట్టుపక్కల అంటే నేను అందరిని చూసుకోగలుగుతా గదా! అనిపించింది. ఈ పిల్లలకి కూడా ఆపరేషన్ చేపిస్తే ఓ పని అయిపోద్దండి. ఎవరన్నా ముందుకొచ్చి మనకు సహకరించేసి ఏదన్నా ప్లేస్ అన్నా ఇస్తే మనకి పిల్లలందరికీ ఆపరేషన్ చేపియొచ్చు అనిపిస్తుంది. ఒక్క 5 సంవత్సరాలు కష్టపడితే మటికి కంపల్సరీగా ఆపరేషన్ చేపియొచ్చండి. కానీ నేను ఒక్కదాన్ని ఏం చేపియగలుగుతా? నాకైతే ఎవరూ సహకరించి నా ఎనకాలుండి అవును మనం చేద్దాం అని చెప్పేసి ఇక్కడ ఇబ్రహీంపట్నంలోనండి ఏదన్నా స్థలం లాంటిదన్నా చూసేసి, ఏదంటే ఇల్లన్నా అలా ముందుకొస్తే బావుంటది. ఎవరైనా మాటలు చెప్తున్నారు కానీ ముందుకైతే రావట్లేదండి. అదే వచ్చిన బాధ అవుతుంది. నేనేం చాలా మందిని ట్రై చేస్తానే ఉన్నా నేను. నా పనులే చూసుకోవాలా, పిల్లల గురించి ఇవన్నీ అడగటం అన్నీ చాలా చేస్తున్నా నేను. ఎవరు ముందుకు రావట్లేదు. అసలు గవర్నమెంట్ అన్నా ముందుకొస్తే బాగా అనిపిస్తుంది. ఆపరేషన్‌లు కూడా అవి కూడా ముందుకు రావట్లే. వాళ్ళతో కూడా నేను మాట్లాడా గదా! వాళ్ళన్నా ముందుకొస్తే బాగా అంటే వాళ్ళు కూడా రావట్లే ఇప్పుడు. పిల్లలేమో ఎక్కువైపోయారు. ఈ ఆలోచనలో, ఈ టెన్షన్‌లో నాకసలకి ఏం అర్థం కావట్లేదు. నాకున్న టెన్షన్‌లు మామూలుగా లేవండి. ఒక అక్క కూడా నన్ను అదే అంటుంది. "అసలు నువ్వేం చేస్తున్నావో ఏంటో నీకు అర్థమవుతుందా? నువ్వేమన్నా మిషన్‌వా ఏంట్రా అసలకి? పొద్దున్న లేగితే నా స్టాప్‌కి ఏదో ఒకటి పని చేస్తానే ఉంటున్నావు. బాడీకి రెస్ట్ అనేది ఇవ్వట్లేదు. ఇలా నువ్వు కంటిన్యూగా చేసావనుకో, ఒక 5 సంవత్సరాల కంటే కూడా నువ్వు ఎక్కువ బతకవు. ఇలా అయితే కాస్త రెస్ట్ తీసుకో బాడీకి. నైటు ఎప్పుడుకో పడుకుంటావు నువ్వు అని చెప్పేసి నాకు చెప్తే నాకు అవునులే పోనీలే నా బాధ అర్థమైంది కదా అక్కకి అనుకున్నా. ఎందుకంటే ఇక్కడుండి చూస్తుంది కాబట్టి అర్థమైందండి. ఆ అక్కే నాకు ఇల్లు కూడా ఇప్పించింది. ఎవరు ఇవ్వని టైంలోని ఇప్పుడు నాకు మంచి ఇల్లు దొరికింది అన్నా కదా! కృష్ణవేణి అన్నామె నాకు ఇల్లు ఇప్పించింది. వాళ్ళతో మాట్లాడేసేసి పర్లేదండి ఇలాగ కడతారండి ఇబ్బంది ఏం లేదు మీకు ఎటువంటిదని చెప్పేసి వాళ్ళతో మాట్లాడి ఇల్లు ఇప్పించారండి. నిజంగా వాళ్ళు ఒప్పుకుంటే మటికి కంపల్సరీగా నేను వీడియో చేస్తా. తనకంటే ఇష్టం ఉండదు వీడియోలో కనపడటం. కానీ ఒకవేళ ఆమె కనపడపోయినా సరే వాయిస్ అన్న ఇస్తాను అనంటే నేను కంపల్సరీగా షార్ట్ వీడియో అయితే చేస్తానండి. ఎందుకంటే మనకి మంచి చేసిన వాళ్ళు మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. నాకు ఈ మాత్రమైనా హెల్ప్ చేసింది కదా! చాలా చాలా ధన్యవాదాలు మేడం మీకు మటికి కృష్ణవేణి గారు. అంటే నాకు అక్కనే ఇష్టం. కాకపోతే నేను అలా చెప్తున్నా అంతే. నేను తనతో కంపల్సరీగా వీడియో చేస్తానండి. మన బుడ్డి పిల్లలందరూ ఎలా ఉన్నారు ఏంటనేది అయితే నాకు ఫుల్లు మెసేజ్ చేసేయండి. ఫుల్ వీడియో.